Warangal అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది వెయ్యి స్తంభాల గుడి. ఈ టెంపుల్ మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశమంతా ప్రసిద్ధి పొందింది. ఈ గుడిని రుద్రేశ్వర ఆలయం అని పిలుస్తారు. స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మూడు శివలింగాలు ఉంటాయి. ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇది పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య వైభవానికి చాటి చెప్పిన రుద్రేశ్వర ఆలయం. ఈ ఆలయం నుండి వరంగల్ ఫోర్ట్కి సొరంగ మార్గం ఉండేది. శిలాశాసనాల ద్వారా తెలిసింది. వాళ్ళు పాలిస్తున్న రాజ్యం నుండి శివాలయానికి దర్శించుకోవడానికి సొరంగ మార్గం నుండే వెళ్ళేవారంట. కొన్ని యుద్ధాల కారణంగా కూడా ఆ మార్గంలోనే వెళ్ళేవారు. ఈ త్రికుటాలయం ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ మండపం ఒకప్పుడు చాలా వరకు పిల్లర్స్ ఇంకా కొన్ని శిల్పాలు శిథిలావస్థలో ఉన్నాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రీకన్స్ట్రక్షన్ జరిగింది. రీకన్స్ట్రక్షన్కి చాలా ఇయర్స్ పట్టింది. వందలాది సంవత్సరాల క్రితం ఈ త్రికుటాలయంలో శివుడు, విష్ణుదేవుడు, అలానే సూర్య భగవానుడు ప్రతిష్ఠించారు. కాకతీయ సామ్రాజ్యంలో స్వామివార్లకు నిత్యం పూజలు జరిగేవి. ఆ తర్వాత కొన్ని యుద్ధాల కారణంగా టెంపుల్ డ్యామేజ్ జరిగింది. అలానే వేలాది శిల్పాలు శిథిలావస్థలో ఉన్నాయి. ప్రస్తుతం శివలింగానికి పూజలు జరుగుతున్నాయి. రోజు చాలా భక్తులు వస్తారు. ఇంకా శివరాత్రి, వినాయక నవరాత్రులకు చాలా వస్తారు. ఈ టెంపుల్ నక్షత్ర ఆకారంలో ఉంటుంది. వెయ్యి స్తంభాల గుడి అనగానే చాలా మందికి డౌట్ ఉంటుంది, వెయ్యి స్తంభాలు అక్కడ ఉంటాయా అని. ఇటు సైడ్ ఫైవ్ హండ్రెడ్ పిల్లర్స్ ఉంటాయి. మండపంలో ఫైవ్ హండ్రెడ్ అమర్చారు. మండపంలో లెక్కించడం కొంచెం ఈజీ, ఇటు సైడ్ అయితే చాలా కష్టం. ఓరుగల్లులో మీకు నచ్చిన ప్లేస్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా పేజీని ఫాలో చేయండి.